హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Kalpana. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనము చాలా చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూడబోతున్నాము. బ్రేక్ఫాస్ట్ అనే కాదు, మీరు ఎప్పుడైనా లైట్గా డిన్నర్ చేయాలి అనుకున్నప్పుడు, వితౌట్ రైస్ ఏదైనా రెసిపీ ప్లాన్ చేస్తున్నారు అనుకున్నప్పుడు ఇది మీకు చాలా చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. పిల్లలకైతే ఇది చాలా హెల్దీ అని చెప్పొచ్చు, ఎందుకంటే కంప్లీట్ ప్రోటీన్ ఫుడ్ అనమాట ఇది. దీనికోసం మనం ముందుగా ఒక పెద్ద గ్లాస్తో మినపప్పును తీసుకొని నీట్గా రెండు మూడు సార్లు కడిగేసుకొని మనం దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలన్నమాట. మీరు మార్నింగ్కి ఇది చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టేసుకోవచ్చు, లేదు ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే మధ్యాహ్నం ట్వెల్వ్ ఓ క్లాక్ లేదా వన్ ఓ క్లాక్ అలాగా నానబెట్టేసుకోవచ్చు. సో దీన్ని మనం ఇక్కడ రెండుసార్లు శుభ్రంగా కడిగేసి ఒక ఫైవ్ అవర్స్ పాటు నానబెట్టుకోవడానికి పక్కన పెడితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత చాలా చాలా తక్కువ, ఏంటంటే ఒక చిన్న గుప్పెడని చెప్పచ్చు, ఒక four to five tablespoons వరకు రైస్ అనుకోవాలి. మీకు రైస్ లేదు అనుకుంటే కనుక ఇడ్లీ రవ్వ కూడా వాడుకోవచ్చు ఈ ప్లేస్లో. ఇక్కడ నేను ఒక చిన్న గుప్పెడితో రైస్ తీసుకొని దీన్ని కూడా రెండుసార్లు నీట్గా కడిగేసుకొని ఆ పప్పుతో పాటే రైస్ కూడా నానబెట్టేసుకోవాలి. అస్సలు రైస్ వద్దు అనుకున్న వాళ్ళు, డయాబెటిక్ వాళ్ళు అయితే ఇది కూడా మానేయచ్చు. ఓన్లీ మినపప్పుతో కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఇది నిజంగానే డయాబెటిక్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే ఇందులో ఎక్కువగా మనకి మినపప్పే ఉంటుంది, రైస్ చాలా తక్కువ ఉంటుంది, లేకపోయినా కూడా పర్వాలేదన్నమాట. సో ఇలాగ మనకి ఒక ఐదారు గంటల పాటు నానిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని పిండిని మిక్సీ చేసుకోవాలన్నమాట. సో మరి మెత్తగా ఇడ్లీ పిండిలాగా అవసరం లేదు మనకి, ఇక్కడ కాస్త బరకగా ఉన్నా కూడా పర్వాలేదన్నమాట. యాక్చువల్గా ఇడ్లీలు అవి లేని టైంలో ఈ ఆవిరి కుడుమునే ఎక్కువగా చేసుకునేవాళ్ళు అన్నమాట. ఇంట్లో తక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు మనకి ఇలా చక్కగా ఒక రెండు లేదా మూడు ఆవిరి కుడుములు వేసుకున్నామంటే కనుక సరిపోతుందన్నమాట అందరికీ. సో ఇలాగ మిక్సీ అయిపోయిన తర్వాత మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఆ పిండికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కాస్త సాల్ట్ చెక్ చేసేసుకొని పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఇక్కడ పిండిని బాగా కలుపుకుంటే మనకి ఆవిరి కుడుము అనేది కాస్త సాఫ్ట్గా వస్తుంది.
సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకోవాలి. ఆవిరి కుడుము వేసుకోవడానికి సపరేట్గా మనకి ఆవిరి కుడుము చేసే గిన్నె ఉంటుందన్నమాట.
మాన్యువల్గా నేను ఫార్టీ ఫార్టీ మాన్యువల్ ఫార్టీ
సో అందరి దగ్గర అది లేకపోవచ్చు, అందుకని ఇవాళ నేను సింపుల్గా ఇలాంటి ఒక బాక్స్ తీసుకున్నాను అనమాట.
పాయింట్
ఒక బౌల్ కానీ ఇలా ఒక రౌండ్గా ఉండే ఒక బాక్స్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని బాక్స్ మొత్తానికి బాగా అప్లై చేసుకోవాలి. సైడ్స్లో కానీ కింద కానీ బాగా మనకి ఆవిరి కుడుము తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి ఇలాగా ఈ బౌల్కి మొత్తంగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి.
నేను ఫార్టీ నైన్ కేజీస్ ఉన్నాను, నేను బిఎంఐ
మీరు ఇదే సేమ్ ప్రొసీజర్ని
అన్నావు, మరి బాగానే ఉన్నాను నేను అనుకున్నాను.
ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, దాంట్లో కూడా చేసుకోవచ్చు. సో ఇలాగ మనం ఒక రెండు నుంచి మూడు గరిటెల వరకు పిండి వేసేసుకోవాలి దీంట్లో.
ఇప్పుడు మనము ఫార్టీ సెవెన్
ఇలా పిండి వేసుకొని ఈవెన్గా మొత్తం బౌల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక
అదే అదే అదే
మనం ఇడ్లీ ఉడికించుకోవడానికి ఇడ్లీ గిన్నె పెట్టుకొని ముందు దాంట్లో వాటర్ వేసి కాస్త హీట్ చేస్తాం కదా వాటర్ని. సో ఫస్ట్ అలాగా మనం ఇక్కడ ఈ ప్రొసీజర్ చేస్తూ ఉండగా అక్కడ వాటర్ పెట్టేసుకోవాలన్నమాట.
డేట్ ఆఫ్ నేను నేను
ఇలాగ ఇడ్లీ ప్లేట్లకి కూడా మీరు కాస్త నెయ్యి అప్లై చేసేసుకొని సేమ్ ఇదే పిండిని ఇలాగా ఇడ్లీ ప్లేట్స్లో కూడా వేసేసుకొని ఇలాగే చేసుకోవచ్చు అన్నమాట. సో ఇక్కడ నేను ముందే వాటర్ యాడ్ చేసేసి హీట్ అవ్వడానికి పెట్టానన్నమాట.
నేను పెట్టేస్తాను.
ఇప్పుడు మనం దాంట్లోకి
అదే నేను టైప్ టైప్ చేసి పెట్టేస్తాను.
ఈ పిండి నింపుకున్న బౌల్ని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని టైట్గా
అదే అదే నేను
ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి.
Bye bye.
Ten minutes తర్వాత మనం ఒకసారి మూత తీసేసుకొని ఫోర్క్ కానీ ఏదైనా చాకు కానీ పెట్టుకొని ఆ ఆవిరి కుడుము లోపలికి గుచ్చి తీసామంటే కనుక మనకు అవి నీట్గా పిండి ఏమీ అంటుకోకుండా క్లియర్గా ఉంది అంటే మనకి ఆవిరి కుడుము రెడీ అయిపోయిందన్నమాట.
నువ్వు
సో మనం ఈ ప్రొసీజర్లో చేసేసుకొని వేడివేడిగా దీన్ని సర్వ్ చేసేసుకోవచ్చు. ముందుగా మనం ఈ సైడ్స్ నుంచి ఇలాగా ఒక చాకు తీసుకొని ఈ బౌల్ నుంచి సెపరేట్ చేయాలన్నమాట. మనం ముందే దీంట్లో నెయ్యి రాసాం కాబట్టి ఇదేమి గిన్నెకి ఎక్కువగా అతుక్కోదు. సో తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఈ గిన్నెని బోర్లించేసి ఇలా ఒక రెండు మూడు సార్లు కొట్టి తీసేసామంటే నీట్గా వచ్చేస్తుంది. సో దీన్ని మనం నెయ్యి వేసుకొని కారపొడితో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, కొబ్బరి చట్నీతో కూడా చాలా బాగుంటుంది, సాంబార్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇలా ఒకసారి AAViRI kudumu ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది.
నేను పెట్టాను కదా మీకు వీడియోలో.
అఫ్కోర్స్ ఇది చాలా హెల్దీ కూడా,
ప్రపంచంలో బెస్ట్ దీంట్లో మూడు
పిల్లలకైతే చాలా మంచిది.
ఉందా.
Thank you for watching.